Twenty two March twenty twenty five శనివారము. ప్రతిదినము దినపత్రిక ఈనాడు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు. న్యాయం చెప్పవలసిన న్యాయమూర్తి ఇంట్లోనే అవినీతిపరమైన డబ్బు కట్టలు దొరకడం ఆర్థిక వ్యవస్థను గాడిన పెడుతున్నాం భట్టి ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి చెప్పడం జరిగింది. గాలి గాలిలో మేడలు అంకెల గారడి హరీష్ రావు చెప్పడం జరిగింది. పది పరీక్షలు తొలి రోజే కలకలం. మంచిర్యాలలోనికి ప్రశ్నాపత్రం తారుమారు. నకరికల్లోనికి బయటికి వచ్చిన ప్రశ్నాపత్రము. ఈ ఘటనపై విద్యాశాఖ సీరియస్, బాధ్యతలపై చర్యలు. మొదటి రోజే తొంభై తొమ్మిది పాయింట్ అరవై ఏడు శాతం హాజరు. చెన్నైకి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ నియోజకవర్గాల పునర్విభజనపై సదస్సు నేడు. భారాస తరపున కేటీఆర్ హాజరు. వచ్చే ఏడాది కరెంటు ఛార్జీల పెంపు లేదు. ఈఆర్సీ విచారణలో తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. మహిళా ఉద్యోగి జుట్టుపై వ్యాఖ్య లైంగిక వేధింపు కాదు. న్యాయ కాలుష్యం గుండెపోటు. హీత్రో విమానాశ్రయానికి విద్యుత్ అంతరాయం. ప్రాంతీయ భాషల్లోనే సమాచారము. అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పడం జరిగింది. ఢిల్లీ నుంచి రాష్ట్రాలకు అందజేస్తాం. రాజ్యసభలో అమిత్ షా వెల్లడి. మణిపూర్ బాలిక మృతి అత్యాచారము అనుమానము. సినిమా ఈనాడు సినిమా చూసినట్లయితే ఏముంది ఇక్కడ? బాక్స్ పీక్స్ భారీలో ఆట ఆట ఆడేద్దాం. వీరమల్లు డబ్బింగ్కి ష్యూర్. రెండు రెండేండ్లైనా తగ్గనే లేదు. నీ ప్రేమలో పడేయ్ నన్ను. చెలియా చెలియా.
త్రిభాషా సూత్రంలో నిర్ణయం రాష్ట్రాలదే. ప్రాథమిక విద్యపై రాజ్యాంగము వాటికి స్వేచ్ఛనిచ్చింది. ప్రస్తుత తరుణంలో బోధన వినూత్న పద్ధతిలో జరగాలి. హిందీపై కేంద్రం చొరవలో నిగూఢ అంశాలు దాగి ఉన్నాయి. ఈనాడుతో ముఖాముఖిలో ప్రముఖ భాషా శాస్త్రవేత్త ప్రొఫెసర్ గణేశ్ నారాయణ్ దాస్ స్పష్టీకరణ. త్రిభాషా సూత్రంపై నిర్ణయం రాష్ట్రాలదే అనడం జరిగింది భాషా శాస్త్రవేత్త. త్రిభాషా సూత్రము ఆరు దశాబ్దాల క్రితము చాలా మంచి చాలా మంచిది. కానీ దేశంలో వలసలు, పట్టణీకరణ పెరిగిన ప్రస్తుత తరుణంలోనే బహుభాషలో విద్యా బోధనకు అధిక ప్రాధాన్యం ఇవ్వవలసిన అవసరము అవసరము ఉంది. ప్రాథమిక విద్య రాష్ట్ర పరిధిలోనికి అంశము. విద్యార్థులకు మాతృభాషతో పాటు ఇతర ఏ భాషలోనూ చెప్పాలనేది వాటి నిర్ణయము ప్రకారమే జరగాలి అని ప్రముఖ భాషా భాషా శాస్త్రవేత్త, People's Linguistic Survey of India chairman professor Ganesh Narayan G N Devy అభిప్రాయపడ్డారు. అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందిన చాలా దేశాలు తమ విద్యార్థులకు ఏ భాషలో బోధన బోధించాలనే అంశంపై అనేక మార్పులు మార్పులు చేసుకున్నాయని, మన దేశంలోనూ త్రిభాషా సూత్రం కాకుండా భిన్నమైన అంశాలు ఆలోచన చేయవలసిన అవసర అవసరముందని పేర్కొన్నారు. పద్మశ్రీ పురస్కార గ్రహీత డేవి వివిధ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్గా పనిచేసి బరోడాలో భాషా పరిశోధన ప్రచు ప్రచురించిన ప్ర ప్రచుర ప్రచురణ కేంద్రానికి ప్రారంభించి తొంభైకి పైగా పుస్తకాలు రచించి సంపాదకత్వం వహించారు. People's Linguistic Survey of India ద్వారా వివిధ దేశీయ భాషలపైన విస్తృతంగా అధ్యయనం చేసిన డేవి ఈనాడు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. త్రిభాషా సూత్రంపై ప్రత్యేక నిర్ణయం తీసుకోవడం తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకే ఉందని చెప్పడం జరిగింది. మేడి మేడిగడ్డ కృంగుబాటు ఘటనలో పదిహేడు మంది ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలు. మరో ముప్పై మందికి పైగా శాఖాపరమైన చర్యలు. విజిలెన్స్ అండ్ ఇన్ఫర్మే ఎన్ఫోర్స్మెంట్ సిఫారసు. తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వండి. వడగాలులు తెచ్చిన నష్టం. కొత్త ఫీజు.
త్రిభాష సూత్రంపై నిర్ణయం రాష్ట్రాలదే. ప్రొఫెసర్ గణేష్ నారాయణ దాస్ స్పష్టీకరణ స్పష్టంగా చెప్పడం జరిగిందనమాట. కాగితాల స్థానంలో బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్లు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు దొరకడం విశ్లేషణం. లంచం తీసుకుంటూ పట్టుబడ్డ మెదక్ జీఎస్టీ పర్యవే పర్యవేక్షకుడు. జల భద్రత మానవాళి భవితకు. ఉచిత సలహాలు. తెలుగు వనములో గౌతమి కోకిల. ఈనాడు దినపత్రిక ప్రతిరోజు వస్తుంది. ఇక్కడ సనాతన ధర్మం అని ఇవ్వడం జరిగింది ఈరోజు. అంతర్యామి అని వచ్చే దాంట్లో సనాతన ధర్మం గురించి ఈరోజు ఇవ్వడం జరిగింది. సనాతన ధర్మం అంటే హైందవం ఒక మతం కాదు, అది జీవన శైలి. సనాతన ధర్మమే హైందవానికి ప్రతిపాదిక. సనాతనం అంటే ఏంటి అంటే అతి పురాతనము కానీ నిత్య నవీనము, సత్యం, పరోపకారము, త్యాగము, సేవ, ప్రేమ ఇవన్నీ సనాతన ధర్మ మార్గాలు. ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు, రాముడు, కృష్ణుడు అందరూ వేరువేరు రూపాలలో హైందవం కొలుచుకుంటున్న దైవాలు. కానీ ఉన్నది ఒకటే. ఏక్ సత్ విప్ర బహువిధ విదాత్ విదాతి అన్నారు ప్రాజ్ఞులు. తన ధర్మం చెబుతుంది. మహర్షుల తపోఫలంగా వారి దర్శనానికి దర్శనానికి దృక్పథానికి నిదర్శనంగా మానవ జాతికి లభించిన వరం సనాతన ధర్మం. సత్యం వద, ధర్మం చర, నిజం మా మాట్లాడు, ధర్మంగా ఉండు, మాతృ దేవోభవ, పితృ దేవోభవ, ఆచార్య దేవోభవ. ఇటువంటి మేటి మాటలు సారాంశమే సనాతన ధర్మము. ఇవన్నీ శాశ్వత సత్యాలు. కాలానుగుణంగానే సాంప్రదాయాలు, ఆచారాలు మారవచ్చు, కానీ ధర్మము మారదు. తల్లిని, తండ్రిని, గురువును పూజించమని చెప్పింది.
సనాతన ధర్మాన్ని ఏ యుగంలో అయినా ఆచరించవలసిందే. సత్యం పలకాలి, ప్రియం ప్రియంగా పలకాలి. సత్యమే అయినప్పటికీ కటువుగా కటువుగా చెప్పకూడదు. ప్రియమైనప్పటికీ సత్యాన్ని పలకకూడదు, అసత్యాన్ని పలకకూడదు అంటుంది సనాతన ధర్మం అన్ని ఒక శ్లోకము చెబుతుంది. రాముడు తాటికిపై భా బాణం తాటకిపై బాణము ఎక్కి పెట్టడానికి సందేహిస్తూ ఉంటే రాజ్యభారాన్ని రాజ్యభారాన్ని వహించే వాళ్లకు చెడును రూపుమాపడంలోనికి భేదభావము చూడకూడదంటాడు విశ్వామిత్రుడు. ఇది ఏ కాలంలో అయినా పాటించవలసిన కర్తవ్యమే. మనం ఇతరుల నుంచి పొందిన ఉపకారానికి ప్రత్య ప్రత్యుపకారము చేయాలి. అలాగే బల బలహీన బలహీనులను పీ పీడిన పీడన నుంచి రక్షించాలి. హక్కులకు భంగం కలుగుతున్నప్పుడు, అధర్మం హద్దు మీరుతున్నప్పుడు పోరాడవలసి పోరాడవలసిన దినం. భారత్ భారతములోనికి ఉద్యోగ పర్వంలోనికి భారతీయ సంస్కృతికి, హైందవ ధర్మానికి మూల స్తంభాలుగా నిలబడిన రామాయణ, భారత, భాగవతాలు, వాటికన్నా పూర్వమే ఉన్న వేదాలు, వేదాంత సారమైన ఉపనిషత్తులు పలు సందర్భాలలో అనేక ధర్మ సూక్ష్మాలను ప్రబోధించాయి. హైందవ ధర్మాన్ని అనుసరించారు. ఆత్మ వత్స భూత భూతాన్ని అనుకుంటూ ప్రపంచానికి గొప్ప తేజోమయమైన విలువను అందించాలి అంది అందివ్వాలి. సహనం సనాతన ధర్మ మార్గము. దాంట్లో వి విద్వేషానికి తావు లేదు. ఆచారాలు, సాంప్రదాయాలు వేరు, అవి కాలానుగుణంగా మారుతాయి. బాల్య వివాహాలు, సతీ సహగమనాలు, స్త్రీలకు బాధించడం ఇలాంటివన్నీ దురాచారాలు, సాంఘిక సమస్యలు. ఈ దురాచారాలను సనాతన ధర్మం ఆమోదించదు. ప్రతి యుగములోనూ కాలానుగుణంగా వచ్చే మార్పులను తట్టుకుంటూ ప్రపంచానికి ఈ సనాతన ధర్మం ఒక నీతి సూత్రంగా, మనుషులంతా పాటించవలసిన సాంఘిక జీవన ధర్మంగా, ఇతరులకు మార్గదర్శకంగా నిలిచింది నిలిచింది. మంచిని పెంచాలి, మానవత్వంలో మానవత్వంతో ఉండాలి. ఇదే సనాతన ధర్మం. ఇదే ఏష ధర్మ సనాతనః. తెలంగాణలో కేంద్రాంది సవతి తల్లి ప్రేమ, రాష్ట్రము పరువు తీసింది భారాస.
అప్పులోనా తెలంగాణ రైజింగ్? వచ్చే ఏడాది కరెంటు ఛార్జీ పెంపు లేదు. నిర్మల్ మార్గ నిర్మల్కు మార్గదర్శి. గంగమ్మకు ఎన్ని కష్టాలో! వరంగల్ బహిరంగ సభపై కేసీఆర్ దిశానిర్దేశం. ఇక మెరుపులే చాంపియన్. నియోజకవర్గంలో లేని నెంబర్లకు యూపీఐ సేవలు రద్దు. నేటి బొట్టు రేపటికి దాచిపెట్టు. ఊబకాయాల నీరు లేదంటే కన్నీరు. మహిళా రోగిని లిఫ్టులో ఎక్కిస్తుండగానే కూలిన క్యాబిన్. వంద శాతం ఎల్ఆర్ఎస్ దరఖాస్తు పరిష్కరించాలి. ఇక నుంచి అబ్బాస్ విధానంలో హాజరు.